హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక వీడియోతో వచ్చాం చాలా రోజుల తర్వాత. ఈ వీడియో తీసిన ఇంచుమించు పది రోజుల కిందిది, కానీ మధ్యలో వీలు కాక అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా టైం లేదు. ఎందుకంటే మా ఊర్లో పెద్దమ్మ పండుగ అయింది కదా, ఇక బ్లౌజ్ ఏదో గిరాకీ పట్టుకున్నా, ఇక ఆ పని అయింది కాబట్టి దీనికైతే ఈరోజు ఇస్తున్నా, అందుకే లేట్ వస్తుంది వీడియో. ఇక పొద్దున్న లేచి ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. అప్పటికి బ్లౌజులు ఉన్నాయి గిరాకీ కాబట్టి పొద్దు పొద్దున్నే పని అంతా కంప్లీట్ చేసేసిన సెవెన్ థర్టీ లోపు అప్పుడు స్టార్ట్ చేసిన అనమాట. ఇక చాయ్ తాగేసి కొంచెం చాయ్లు ఏమైనా వేసుకుని తింటే పన్నెండు దాకా ఉండొచ్చు అని చెప్పి రొట్టెలు అయితే వేస్తున్నాం పొద్దున చాయ్లకు అనమాట. ఇక మా శ్రద్ధ పళ్ళు తోముకుంటుంది, మా అక్క వాళ్ళ కొడుకు కూడా వచ్చిండు శివ. ఇక వాళ్ళ ఇద్దరు ఆడుకుంటారు, నేనేమైతే ఇంత వర్క్ చేసుకుంటున్నా, మా చిన్నోడేమో టీవీ చూస్తుండు. రొట్టెలు ఏం చేస్తున్నా అంటే రొట్టెలు కొంచెం తింటే మధ్యాహ్నం దాకా ఆగొచ్చు, లేటు వంట అయినా సరే అని చెప్పి రొట్టెలు చేస్తున్నా. అందరికన్నా రొట్టెలు ఏం చేసినా కానీ మా అక్క వాళ్ళ కొడుకు అయితే వద్దన్నాడు. ఇక శ్రద్ధను మళ్ళీ శివ ఇద్దరు కలిసి మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్ షేర్ ఒకటి తెచ్చుకోండు. నేను బావ చిన్నోడైతే పాలల వాడికి మాకు ఛాయలకైంది. ఇక బావ అయితే అటు ఇటు తిరుగుతూ ఉండు కాలుగలేం పిల్ల పిల్లి లెక్కల. ఎందుకంటే మా చిన్నోడు వెనక డోర్ తీసినా పోతుండు, ముందు డోర్ తీసినా జర్ర సందిరిస్తే పోతుండు, బయటకు పోయిండా ఇంట్లోకి పోయిరా. మళ్ళీ మా చిన్నోడు అదే శివతేజు మా శ్రద్ధ కూడా ఆడుకుంటారు బయట, వాళ్ళని చూసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉండు. నేను నా పని నేను చేస్తున్నా, బావ పని బాగా చేస్తూ ఉండు. ఇంతకుముందు అయితే గ్యాస్ పక్క బిందు ఉండేది, ఆ బిందు ఉంటే అసలు మెసలు రాకపో, ఇటు పెట్టాను అటు పెట్టాను. ఆ బిందు తీసేసిన ఖాళీ ప్లేస్ అయింది. ఆడికి ఇప్పుడు వీడియోలో కూడా మంచి క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇక ఎందుకంటే ఎండాకాలం వేడవుతుందని చెప్పి ఆడికి తీసేసి టీవీ ముందట టేబుల్ మీద పెట్టినాము బట్ట చుట్టి. ఇక మళ్ళీ ఈ కూల్ అంటే కూలర్ కూడా ఉంది కదా, ఆ గాలికి చల్లగా అయ్యి బట్ట వాటర్ కూడా చల్ల అవుతుంది. ఇక కొంచెం పర్లేదు అనుకో, అందుకే వెనక రూమ్లోకి వెళ్ళి తీసేసి ముందర రూమ్లో అయితే పెట్టేసాము. ఇక మనిషికి కొంచెం చాయ్, మా శివ కూడా పా చాయ్ తాగుతుండు, చిన్నోనికి పాలు పోసిన, వాళ్ళు బిస్కెట్ వేసుకుని వాళ్ళు బిస్కెట్ తింటారు, మేమైతే పా చాయ్ తాగుతున్నాము. ఇక నేను పొద్దు పొద్దున అయితే రెగ్యులర్ చేసే పని ఏంటంటే ప్రోమోలు చూడడం కాబట్టి ప్రోమోలు అయితే చూస్తున్నాను. ఇదే ఇప్పుడే ఒక పది నిమిషాలు ఖాళీ అంటే నేను రిలాక్స్గా ఫోన్ చూస్తా. ఇంకా వంట చేయలేదు, వంట అయితే ఇప్పుడు చేయదలుచుకోలేదు. అంటే కిందికి పోయి మిషన్ కుట్టి అంటే ఒక రెండు బ్లౌజులు ఉన్నాయి కుట్టి వచ్చాక చేస్తా అని చెప్పి వంట ఏం చేయలేదు అప్పుడు. ఇది వచ్చిన తర్వాత వీడియో, అప్పటికి నేను రెండు బ్లౌజులు వచ్చి కుట్టిన తర్వాత వంట మళ్ళీ స్టార్ట్ చేసిన. ఆ రోజు అయితే ఎగ్ బిర్యానీ చేసిన, ఇక కూరగాయలు ఇట్లా ఏం లేవు. ఇక మా చిన్నోడు వచ్చిందని చెప్పి ఎగ్ బిర్యానీ చేసిన. అందరికీ ఇష్టమే, శ్రద్ధ కూడా ఇష్టమే, మాకు కూడా ఇష్టమే కాబట్టి ఎగ్ బిర్యానీ చేసిన. నేను పైనకు వచ్చి వంట కంప్లీట్ అయ్యేసరికి పన్నెండు పన్నెండు బాగా అవుతుంది అప్పుడు టైము మేము తినేటప్పటికి. ఇక అందరం ఒకటేసారి కూర్చున్నాము, పిల్లలము పెద్దలము అన్నట్టు. ఫస్ట్ చిన్నోనికి వేసిన, వానికి కొంచెం తినిపించిన తర్వాత ఇక మేము నలుగురం కలిసి తిన్నాము. ఫస్ట్ అయితే శ్రద్ధకు చిన్నోనికి వేస్తున్నాము, శివతేజ్ కాక వాళ్ళ కొడుకు. వాళ్ళకి ఇద్దరు కల్పించిన తర్వాత మేము వేసుకుందామని చెప్పి మళ్ళీ పోటా పోటాలు ఇద్దరు కాబట్టి నాకు ఇది వేసినా నాకు అదే వేసినా అని కొట్టుకుంటా ఉంటారు కాబట్టి ఇద్దరికి ఒకటేసారి వేసి కలిపి పక్క పక్క కూర్చోబెడితే వాళ్ళంతలో వాళ్ళు తింటారు.
శ్రద్ధ అయితే కొంచెం ఎక్కువ స్పైసీ ఉంటుంది, ఎక్కువ స్పైసీ చేసిన. ఇక అక్క వాళ్ళ కొడుకు అయితే సేమ్ మా చిన్నోళ్ళ లెక్కనే అసలు తిననే తినడు. ఇక టీవీ పెట్టుకొని టీవీ నాకు కావాలంటాడు, శ్రద్ధ అంటది, నాకు కావాలని మా చిన్నోడు అంటాడు శివతేజ్. ఇద్దరికి టై అవుతుంది. కానీ మా శ్రద్ధని జర కూల్ చేసి పక్క నుంచి ఈ చిన్నోడు తినేదాకా అంటే శివతేజ్ తినేదాకా అయితే రిమోట్ ఇస్తే చూసుకుంటా తిన్నాడు. అంత ముందు సారి రెండు రోజులు ఉండిపోయిన సారి, ఈసారి అనుకోకుండా మేము ఊరికి పోతే వచ్చిండు. మా అక్క అయితే మస్తు టెన్షన్ పడ్డది, ఉంటాడో ఉండడో తెలియదాకా లేచి ఏడ్స్తాడో ఏమని చెప్పి. కానీ అస్సలు ఏడవలేదు, మంచిగా తిన్నాడు. ఇంకా ఆడైతే మా అక్కను సతాయిస్తాడు, మళ్ళీ అదేంటి తినబెట్టమంటాడు. వీడైతే నేనేం తినబెట్టలేదు, వేసిస్తే తిన్నాడు, ఆడుకుండు మంచిగా, ఏమి ఆశ తెప్పియలేదు. ఒక ఫోర్ డేస్ ఉండు. కానీ ఇంకో రెండు మూడు రోజులు ఉంచుకుందామంటే ఆయనతో వచ్చి తోలుకొని పోయింది మా అక్క అయితే. నేను టీవీ పెట్టలేదని చెప్పి బుక్క పెడితే అసలు తినలే ఏం లేదు, రిమోట్ కావాలని చెప్పి. తర్వాత రిమోట్ ఇస్తే ఇక తిన్నాడు. చూడు ఇప్పుడు రిమోట్ ఇస్తే ఆయనకి ఇష్టం ఉంది పెట్టుకొని మంచిగా కూర్చొని నిమ్మలంగా తిన్నాడు. ఇక మేమైతే తినాలి, అప్పటికి ఆకలి అవుతుంది. ఎందుకంటే పొద్దున చాయ్ ఇలా రొట్టేసుకుని తినొచ్చు కదా. ఇక అట్లే మా చిన్నోడికి అయితే తినబెడుతున్నా, ఇద్దరికి అంటే కలిసి అందరం కలిసి తింటున్నాం. మా అక్క వాళ్ళైతే గజ్వేల్ ఉంటారు. ఇక పిల్లలకి ఏంటంటే ఈ మధ్యలో ఫోన్ అని ఇస్తే తింటారు, టీవీ అని ఇస్తే తింటారు, ఇక లేదంటే సైలెంట్గా ఉంటారు. మా చిన్నోడు కూడా అసలు నేను ఎంత టీవీ మానిపించాలన్నా వాడు అస్సలు ఊరుకుంటాడు. తినకుండా మూడింటి దాకా ఉంచినా సరే అట్లా ఉంటాడు. కానీ ఫోన్ ఇస్తానన్నా టీవీ ఇస్తానన్నా తింటాడు, డైరెక్ట్ అయితే తినడు. ఒక పాలు మాత్రం ఫోన్ ఇచ్చినా ఇవ్వకుండా పాలు తాగుతాడు. పాలలో రొట్టేస్తాను అనుకో, ఫోన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, టీవీ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ మధ్యలో అయితే అట్లా అయిపోయారు. కానీ ఎంత మానిపించాలన్నా అసలు మానతలేరు, ఎట్లనేమో. వెనక పంట కూడా కొంచెం ఇట్లా పిల్లల్ని చూసుకుంటూ ఉంటే, బయట ఆడిపించేటోళ్ళు ఉంటే కొంచెం టీవీకి అయితే డిపెండ్ కారు. మాకు ఆడుకుందామంటే ఇంట్లో ప్లేస్ లేదు, బయట ప్లేస్ కాబట్టి ఇక మాకు ఒకటే ఆప్షన్, టీవీ అన్నా ఫోన్ అన్నా. ఫోన్ అయితే ఎక్కువ ఇయ్యం కానీ టీవీ మ్యాక్సిమం ఎక్కువ పెడతాము. నేనైతే పొద్దున్న చీర కట్టుకున్నా, ఇప్పుడు నైట్ వేసుకున్నా కదా, ఎందుకంటే బాగా ఎండాకాలం కాబట్టి ఉడకపోస్తుంది. నేను అస్సలు ఉంచుకోను. వీడియో తీసేసుకుంటా అంటే వీడియో తీసేది ఉందంటే, లేదంటే షార్ట్స్ తీసేది ఉందంటే కట్టుకుంటా సారీ, లేదంటే నైటీ ఎక్కువ అంటే వేసుకుంటా నేను. మస్తు ఉడకపోస్తే చెమట వస్తుంది, నాకు ఎలర్జీ కూడా వస్తుంది. బిర్యానీ మాత్రం మంచిగా అయింది. గుడ్లు అయితే కొనుక్కోరాలేదు ఈ మధ్యలో అయితే, గుడ్లు ఎప్పుడో ఒకసారి తెస్తున్నాం, లేకపోతే లేదు. ఇవైతే అంగన్వాడీ ఇచ్చిన గుడ్లు ఉండే, అందుకే ఎగ్ బిర్యానీ చేసిన. చికెన్ కూడా తక్కువనే చేసినాము. ఇక ఇక ఈ మధ్యలో తినొద్దు అంటారు కానీ అప్పుడప్పుడు తెచ్చుకుంటా ఉన్నాము, అప్పలకైతే తినట్లేదు. ఇది ఈ రోజు అయితే మంచి నిమ్మకాయ ఉంది, ఉల్లిగడ్డ ఉంది కాబట్టి మంచి ఇష్టంగా తిన్నాము. మా శ్రద్ధకైతే మస్తు ఇష్టము ఈ ఎగ్ వండినా చికెన్ వండినా నాన్ వెజ్ వండినా కొంచెం ఇష్టంగా తింటుంది, కొంచెం అన్నం కూడా ఎక్కువ తింటుంది. మళ్ళీ నైట్ కూడా రేపటికుందనుకో ఆ రోజు తొందర మొహం కడుక్కొని ఫస్ట్ అన్నమే తింటుంది. మా చిన్నోనికైతే సగం తినబెట్టినా, ఇంకొంచెం ఉంటే కొంచెం ముద్దలు ముద్దలు కట్టి ఆడ పెట్టొచ్చిన. నేను తినుకుంటా వాడిని బుక్ అయిపోయినాక మళ్ళీ పోయి ఒక బుక్క పెట్టొస్తున్నా అనమాట. అట్లా అయితే తొందరగా తింటాడు. ఇక వాని దగ్గరే అన్నం అయిపోయేదాకా తినాలంటే ఇంచుమించు గంటన్నర సేపు తింటాడు కాబట్టి లేట్ అయిపోతుంది అని చెప్పి ఆడ మా చిన్నోడు తింటుండు, ఈడ నేను తింటున్నా. మధ్య మధ్యలో వేసుకుంటా పోయి ఒక్కొక్క బుక్క పెడతా ఉన్నా. మా శివజుడు మంచిగా స్పూన్తో తింటుండు. మా ఆడనైతే మా అక్కను మస్తు సతాయిస్తాడు, తిననే తినడు. గంట సేపు తిను తిను అంటే తింటాడు, ఫోన్ ఇస్తే తింటాడు. ఈడైతే ఫో అంటే టీ పెట్టినా సప్పుడే తిన్నాడు, వేసిన కాడికైతే తిన్నాడు. ఇంకొంచెం వేయన్నా ఇట్లా అని అంటే నాకు వద్దు అని చెప్పిండు. ఇక సరే వేసిన కాడికి తింటే మళ్ళీ ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళ చేతితో తిన్నప్పుడు వాళ్ళ వాళ్ళు ఎంత తింటారో అంతే తినేయాలి. శ్రద్ధ కూడా నేను సెవెన్ ఇయర్స్ వరకు తినబెట్టిన. సెవెన్ ఇయర్స్ అంటే మా చిన్నోడు పుట్టినాక త్రీ మంత్స్ దాకా తినబెట్టినా. ఇక అప్పుడు కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చిందని చెప్పి అప్పుడు అప్పుడు ఆమె స్టార్ట్ అయింది. శ్రద్ధ కూడా ఇచ్చినప్పుడు తిన్నే తినపోవు, మరి మళ్ళీ ఇంకోటి అన్ని కూరగాయలు తినపోవు, ఫ్రూట్స్ కూడా ఏం తినపోవు. ఓన్లీ ఇట్లా చికెన్ ఎగ్ ఇట్లా తిని కానీ మిగతా కూరగాయలు పండ్లు ఏం తినపోవు. ఇప్పుడైతే అన్ని తింటుంది జర. పెద్ద ఆయనకు దోశ ఇడ్లీ రొట్టె కూడా తినపోవు. ఇప్పుడు ఏదైనా సరే మంచి కొంచెం ఇష్టంగా తింటుంది. ఇక మా చిన్నోడు కూడా ఇప్పుడు తినడు సరిగా, ఈ పెద్దయినా తింటాడని చెప్పి అట్లే ఊరుకున్నాం. ఎండలు అయితే దంచి కొడుతున్నాయి. మధ్యాహ్నం తింటుంది కాబట్టి ఇటు వేడన్నాము, అటు పైన వేడి వేడి. ఇంకా మా కూలర్ రెండు రూట్ల బతికిపోతున్నాం, లేదంటే పైన ఒక్క నిమిషం కూడా ఉండము. నేను ఈ మధ్యలో మిషన్ కుడితే కింద ఉంటుంది కదా, నాకు కిందనే బెటర్ అనిపిస్తుంది. పైనకి ఎప్పుడన్నా జర సేపు మధ్యాహ్నం తిన్నాక లేకపోతే ఎట్లా పోయినప్పుడు అంత ఆగమాగం అవుతుంది. సాయంత్రం ఆరింటి దాకా అంత పైన అయితే ఆగమాగం అవుతుంది. కూలర్ దగ్గరనే ఉంటే వే అంటే ఏం కాదు, లేదు కూర కూలర్కి వెళ్ళి కొంచెం పక్క జరిగినా వెనక రూమ్లోకి పోయినా లేకపోతే అంటే ఏమైనా పని చేసినా అని ఇక ఆగమాగం అవుతుంది. ఇక ఒక దగ్గర కూర్చుందామంటే అన్ని పనులు కావు కాబట్టి అటు ఇటు చేసినా అని మస్తు కష్టమవుతుంది. ఎండాకాలం ఎట్లా పోతుందేమో. ఇంకా నయ్యం ఈసారి అయితే జర ఎండలు కొంచెం తక్కువనే కొడుతున్నాయి. ఈ మధ్యలో అప్పుడప్పుడు టెన్ డేస్కి ఒకసారో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారో వానలు వస్తున్నాయి, లేదంటే కొంచెం చల్లచల్లగా ఉంటుంది. పోయినసారి అయితే మస్తు విపరీతంగా కొట్టింది. శ్రద్ధకైతే మేము అంటే ఇంకా చిన్నప్పుడు చెమటకాయ ఆ వేడికి నేను కూడా బిర్యానీ చేసినప్పుడు అయితే కొంచెం రైస్ ఎక్కువ తింటా, మెల్లగా తింటా ఎక్కువ తింటా. అప్పుడు పోటీలు చేసినప్పుడు అయితే కొంచెం ఇట్లా క్వాంటిటీలు పెట్టుకుందాం కదా, అదే తిని ఊకుందాము. ఆగమాగం తిందాం కాబట్టి కడుపు టైట్ అవ్వు. ఈ నిమ్మలంగా కూర్చుంటే మాత్రం నేను బాగా కంటే ఎక్కువనే తింటా, అంటే కొంచెం నాకు నచ్చింది ఉంటే. ఇది మళ్ళీ సాయంత్రం అసలు కిందకి వచ్చినప్పుడు వీడియో తీద్దామంటే అసలు వీలు కాలేదు, ఎందుకంటే బాగా చిన్న పట్టుకుని పైన ఉండు, నేను వచ్చినా నేను పోయినా. మళ్ళీ శారీ అయితే చేంజ్ చేసిన, ఎందుకంటే సాయంత్రం పోయి మళ్ళీ షార్ట్స్ తీసినాము. పొద్దున వచ్చి ఒక రెండు బ్లౌజులు కుట్టిపోయినా, మధ్యాహ్నం తిన్నాక వచ్చినాక ఒకటే బ్లౌజ్ కుట్టినా, మళ్ళీ పోయినా పోయినాక షార్ట్స్ తీసినాము. తీసినాక శ్రద్ధ అయితే మళ్ళీ ఏంటి తింటుర్రు. ఇక అప్పుడు ఆరు అవుతుందో ఆరు బావు అవుతుంది. మేము నేనైతే బోలు మీదు నూకి చాయ్ పెట్టుకొని చాయ్ తాగి మళ్ళీ కిందికి వద్దామని చెప్పి మా చిన్నోనికైతే పాలల్లో ఒక రొట్టేసి తాగిపించిన.
ఇక బోళ్ళు అయితే పొద్దున్న తోమినట్టు
సాయంత్రం తోముతున్నా, మధ్యలో అయితే ఏ వర్క్ చేయట్లేదు, ఓన్లీ వండుకొని తినేసి వస్తున్నా, ఎందుకంటే లేట్ అవుతుంది అని చెప్పి. ఇక అట్లా నడుస్తూ ఉంది.
ఇగో ఇలా కూర్చో. ఆ?
అబ్బా మస్తు ఇది ఉన్న పని రాదు. ఇగో వాన మస్తు కొట్టింది. సిద్దిపేట పోదామని చెప్తే ఇగో మా పాపం పిలుపుని వాళ్ళు కూర్చుని కొడుకు చల్లగా ఉంది వాతావరణం అని చెప్పి నేను స్కార్ఫ్ కూడా వేసుకోలేదు. ఏ పోతే మళ్ళీ మరతాం కదా అసలు ఎండకాలం కదా అని ఊరుకున్నా.
ఏ వస్తా అనుకోలే మరి, ఎండనే కొట్టింది మేము వెళ్ళేటప్పుడు.
మేము వచ్చేటప్పుడు ఎండ కొట్టింది, మబ్బు లేదు ఏం లేదు. ఈ పోయేస్తాం అన్నట్టు వెళ్ళాము, నాలుగింటికి వెళ్ళాము, ఐదింటి సరికి.
అయితే ఇదైతే నిన్నటి వీడియో. నిన్నైతే సిద్దిపేట ఫంక్షన్ అంటే సిద్దిపేట ఫంక్షన్ ఉండే, ఓడి బియ్యం పోసుకున్నారు మా అక్క వాళ్ళు. వాళ్ళు ఓడి బియ్యం పెట్టుకుంటే పోదామని సాయంత్రం వెళ్ళాము. బాబు అయితే పెళ్ళికి పోయి ఉండే, పెళ్ళికి పోయి వచ్చిన తర్వాత మూడు మూడు అంటే పదొక్క నాలుగింటికో మూడున్నరకు వెళ్ళినాము. మేము పోయేసరికి చెప్పాల దాకా పోయినాము. ఆడ కొంచెం గాలి వచ్చినట్టు వచ్చింది, ఇక ఆడనే ఆగినాము. ఇంకా నయ్యము, ఇంకా ముందుకు పోలేదు. మా ఊరికి ఒక పదిహేను కిలోమీటర్లు పోయినాము. ఆడికెళ్ళి సిద్దిపేట ఇంకో ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. గాలి రాని ఆడ ఆగినాం. వాన అయితే పొట్టు పొట్టు కొట్టింది. ఫస్ట్ గాలితో స్టార్ట్ అయింది నాలుగున్నర కంటే ఆరిటి దాకా అసలు ఇడవలేదు. ఆటోలో వచ్చిన వాళ్ళు కూడా ఆడ ఆగిరు మాతోనే.
ఇప్పుడు అప్పుడే మా వాళ్ళందరూ రోజులు ఆటోలు పాపం ఆగిరు, ఆటోలో పోయిరు. మళ్ళీ నేను బావ శ్రద్ధ నిన్ను ఇక్కడ మా పక్కన ఒక ఆయన ఉండి చూపిస్తా.
మమ్మీ పాప పెడితే
కప్పు కప్పు వాన వస్తుంది. అది మేము గింత వానలు ఎప్పుడు రాలేదు
ఫస్ట్ స్టార్ట్ అయింది ఒక గంట అర్ధగంట సేపు గంట దాకా ఇంచుమించు బాగా కొట్టింది. తర్వాత కొంచెం మెలవంగానే ఆటో ఆటోలో అయితే వేరు, మళ్ళీ కొంచెం తుప్పు తుప్పురు పడుతుంది. ఇక మేము ఒక గంట సేపటి దాకా ఆడనే ఉన్నాము. ఐదున్నర దాకా, నాలుగున్నర నుంచి స్టార్ట్ చేసి ఐదున్నర దాకా దంచి కొట్టింది. ఇక నా ఐదున్నరకు జర కొంచెం కొంచెం చినుకులు పడ్డాయి. మేము ఆడనే ఉన్నాము. మా చిన్నోడు అయితే కొంచెం వణుకు పట్టిండు. ఇంకా అది కొట్టుకొచ్చింది. మేము పట్టుకున్న పరద కూడా ఆడిది కాదు, గాలి వానకు అచ్చరికి కొట్టుకొస్తే మేము అది ఆడనే కప్పుకొని ఉన్నాము. నా దగ్గర స్కార్ఫ్ లేదు, తువ్వాలు లేదు, ఏం లేదు. ఇంటికి వెళ్ళేటప్పుడు కొంచెం ఎండెండన ఉంది. అసలు ఇట్లా మేము ఎప్పుడు ఊరుకొని పోయి మరీ రాలేదు. ఇక నిన్నైతే అట్లా అయింది పరిస్థితి, రచ్చ రచ్చ అన్నమాట. చెప్పాలా కదా మేము మేము ఉన్నది చెప్పాల తర్వాత మళ్ళా అల్వాల్ వస్తుంది. అల్వాల్ తర్వాత అల్వాల ఊరు దాటి ఇంకా మేము పోలేదు. ఆడికి దాటినామంటే ఇంచుమించు ఒక ఇరవై కిలోమీటర్ల దాకా ఒక ఊరు ఉండదు, స్టేజ్ ఉండదు, ఏది ఉండదు. మా అదృష్టం మంచిగా ఉండి మేము ఊర్లు అంటే దగ్గర దగ్గర ఊర్లు ఉన్నప్పుడే ఆడనే వాన వచ్చింది. ఆ అల్వాల్ దాటినాక వస్తే మాత్రం మేము ఏడు ఉండుమో ఏం కథనో ఏం లేదు, అంత ఆగమాగమావు.
అనుకున్నాం. కానీ అనుకుని ఇక ఫోన్ చేసి చెప్తాం. ఆల్రెడీ ఫోన్ చేసాం వాన కొడుతుందని చెప్పి. ఇక లేట్ అయింది. ఇంచుమించు ఒక నాలుగు అయినా మళ్ళీ పోయొద్దు కానీ ఆరు అవుతుంది. పిల్లలు పట్టుకుని పోడు అంత ఇబ్బంది అవుతుందని ఇంటికి పోతున్నాం. ఇక ఏమన్నా అనుకో ఫోన్ చేస్తే చెప్తాం. ఇక చలి పెడుతుంది ఇక.
ఏం ఇబ్బంది అవుతుంది?
సరే.
నేను కూర్చుంటా.